నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అన్నట్టు ఈరోజు ప్రార్థన చేశారా? ప్రార్థన చేయకపోతే తప్పకుండా ప్రార్థించండి. ప్రార్థన మీ జీవితాలను మారుస్తుంది. ప్రార్థన మీ బ్రతుకులను మారుస్తుంది. మీరు ప్రార్థన చేయకపోతే, ప్రార్థన చేయడం రాకపోతే నేర్చుకోండి దేవుడితో మాట్లాడడం. ప్రార్థన అంటే ఏంటంటే నీ దేవుడితో నువ్వు మాట్లాడడం. బైబిల్ చదవడం నేర్చుకోండి, ప్రార్థించడం నేర్చుకోండి, దేవుడికి దగ్గర అవ్వడం నేర్చుకోండి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులండి. అయితే ఈరోజు ఒక చిన్న వాక్యాన్ని మీకు చదివి వినిపించాలని ఆశపడ్డాను. అదేంటో తెలుసా? న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము, పరిశుద్ధ గ్రంథంలో నుండి న్యాయాధిపతులు 6వ అధ్యాయము మీకు చదివి వినిపించాలని ఆశపడ్డాను. యెహోవా దూత, న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనం నుండి మీకు ఒకసారి నేను చదివి వినిపిస్తాను. ఇది చాలా వాల్యుబుల్ వాక్యం అన్నమాట, మోస్ట్ ఇంపార్టెంట్. స్కూల్లో చెప్తారు కదా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ అని. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ వాల్యుబుల్ మెసేజ్ అన్నమాట. ఒకసారి మీకు కూడా చదివి వినిపించాలని ఆశపడ్డాను. ఒకసారి మీరు కూడా వినేసేయండి. యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషునకు కలిగిన ఓఫ్రాలోని మస్తకి వృక్షము కింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గోధుమలు అంటే మీకు తెలుసండి, గోధుమ పిండి చేస్తారు కదా, అవన్నమాట గోధుమలు. గోధుమలను దుల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనపడి, పరాక్రమము గల బలాఢ్యుడా. ఒకసారి చూడండి, యెహోవా దూత అతనికి కనపడి పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన వడల ఇదంతయు మాకేలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించెనని అతనితో చెప్పెను. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా, అతడు, చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలీయులను రక్షించగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే.
నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని అతనితో చెప్పెను. అందుకు యెహోవా, అయిననేమి, నీకు నేను తోడైయుందును కదా, ఒకే మనుష్యుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదువని సెలవిచ్చెను. ఒకసారి ఈ వాక్యం వినండి. హలో అండి, హలో హలో అండి, ప్రైజ్ the lord. మీరందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న మెసేజ్ ఇక్కడ ఉంది, ఒకసారి మీరు కూడా వినేసేయండి. అయితే గానుగ చాటున ఎవరైనా గిద్యోను అనే ఒకతను అనమాట. గానుగ చాటున కూర్చొని ఎవరికి వాళ్ళకి భయపడి, ఎవరికి భయపడ్డాడంటే మిద్యానీయులకు భయపడి, వాళ్ళకి భయపడి గానుగ చాటున కూర్చొని గోధుమలను దులగొట్టుచున్నాడంట యెహోవా దూత. అయితే అప్పుడు యెహోవా దూత అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, కనపడి, పరాక్రమం గల బలాఢ్యుడా అని. అయితే ఈరోజు నువ్వు ఏ కష్టాలలో ఉన్నావో నాకు తెలీదు, నువ్వు ఏ బాధలో ఉన్నావో నాకు తెలీదు, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో తెలీదు, ఆఖరి నిమిషంలో చనిపోయే స్థితిలో ఉన్నావేమో. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నువ్వు నన్ను నమ్ముకున్న వాడవు కాబట్టి నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి బలహీన స్థితిలో ఉన్నా దేవుడు నీకు ఒక ధైర్యమైన మాట చెప్తున్నాడు. ఏంటంటే, పరాక్రమము గల బలాఢ్యుడా, నువ్వు పరాక్రమము కలిగిన వాడివి. నువ్వు నీ దగ్గర ఏమీ లేదని బాధపడుతున్నావేమో, అందరూ నిన్ను వెలివేశారని ఇబ్బందులలో కూరుకుపోయి ఉన్నావేమో. అయితే ఈరోజు నువ్వు ఇది చూస్తున్న నువ్వు ఒకసారి ఆలోచించు. దేవుడు నీతో ఎలాగ మాట్లాడుతున్నాడంటే, ఈ గిద్యోను ఏం చేశాడంటే వాళ్ళకి భయపడి, మిద్యానీయులకు భయపడి గానుగ చాటున కూర్చొని గోధుమలను దులగొడుతున్నాడంట. అయితే అప్పుడు యెహోవా దూత అతనికి కనపడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, అప్పుడు యెహోవా నీకు తోడుగా ఉన్నాడని అతనితో. అయితే పరాక్రమము గల బలాఢ్యుడు అనగానే నేను ఒక పక్క భయపడి, మిద్యానీయులు నన్ను ఏం చేస్తారో అని నేను భయపడి ఈ <clears throat> గానుగ చాటున కూర్చొని నేను గోధుమలను దుల్లగొడుతున్నాను కదా, నన్ను ఎవరు ఇలా పిలిచింది అని ఆశ్చర్యపోతాడనమాట గిద్యోను. అయితే గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండినడలా ఇదంతయు మాకేలా సంభవించును. అయితే దేవుడు మనకు తోడుగా ఉంటే కష్టాలు రావా? దేవుడు మనకు తోడుగా ఉంటే కన్నీళ్లు రావా? దేవుడు మనకు తోడుగా ఉంటే బాధలేం రావా? అలా కాదండి. దేవుడు మనకు తోడుగా ఉంటేనే, దేవుడు మనకు దగ్గరలో ఉంటేనే, దేవుడు మనల్ని నమ్మి ఇవన్నీ కష్టాల పాలు కన్నీళ్ళ పాలు చేస్తూ ఉంటాడనమాట. హలో అండి, హాయ్, ప్రైజ్ the lord అండి. అయితే దేవుడు మాకు తోడుగా ఉంటే మాకెందుకు ఇంత కష్టం వచ్చింది అనేసి గిద్యోను ఆ దేవుని దూతతోనే అడుగుతున్నాడు అనమాట. ఇదంతయు మాకేలా సంభవించును? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించినని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆ అద్భుత కార్యములన్నీ ఏమాయను? అయితే వాళ్ళ పితరులు ఆయనకు చెప్పారంట. ఏమనో తెలుసా?
ఏమని తెలుసా? ఆకాశం నుండి మేము తినడానికి ఒక్కరు ఇద్దరు కాదు కానీ కొన్ని లక్షల మంది, 6 లక్షల మంది కాల్బలం. అంటే ఓన్లీ కేవలము బలమైన వాళ్ళు, మగవాళ్ళు మాత్రమే 6 లక్షల మంది. మిగిలిన ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు వీళ్ళందరికీ కూడా అన్నాలు అంటే తినడానికి తిండి లేకపోతే ఆకాశం నుండి వాళ్ళ పితరులు ఆయనకు చెప్పిన మాటలు అనమాట. ఆకాశం నుండి మాకు మన్నా కురిపించి మా కడుపులను నింపాడు. అలాగే బండ నుండి చేదైన నీళ్ళని మధురంగా మార్చాడు. మారా అంటే చేదు అనమాట. చేదైన నీళ్ళని మధురంగా బండని కొడితే నీళ్ళొచ్చాయి. ఎర్ర సముద్రము 2 పాయలైంది. నారిన నేలను మేము నడిచాము. ఇవన్నీ అద్భుతాలే కదా! మా బ్రతుకులు ఏమైపోతాయో అని మేము భయపడుతున్నప్పుడు మా బ్రతుకులని ఇశ్రాయేలు జనాంగం ఆయన మమ్ములని దేవుడు ఎంతగా ఎన్ని రకాలుగా కాపాడాడంటే ప్రతి విషయంలో మాకు తోడుగా ఉన్నాడు. అగ్ని స్తంభం వలె కాపాడాడు, మేఘ స్తంభం వలె మాకు ఆకాశం నుండి వర్షము, అంటే ఇవన్నీ చేశాడు దేవుడు, మాకు అద్భుత కార్యాలే చేశాడు. అయితే ఇవన్నీ చేశాడని మా పితరులు మాకు చెప్పారు. అయితే ఈరోజు మాకేంటి ఈ పరిస్థితి? ఇదంతయు మాకేలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయన, అవన్నీ ఏమైపోయాయి ప్రభువా అని ఆ దూతను అడుగుతున్నాడు అనమాట. యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించనని అతనితో. అప్పుడు విడిచిపెట్టాడు. ఆ రోజు ఐగుప్తీయుల నుండి బానిసత్వంలో నుండి మా పితరులందరినీ, ఇజ్రాయేలు జనాంగాన్ని అందరినీ విడిచిపెట్టాడు. కానీ విడిచిపెట్టాడని చెప్తూ ఈరోజు మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించాడు. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించుము, నిన్ను పంపినవాడను నేనే. అయితే అలా చెప్పినప్పుడు ఆ దూత అతనికి ఏం చెప్తుందంటే, నువ్వు బలం తెచ్చుకో, నువ్వు పనికిరాని వాడివి అంటున్నావు కదా, అయితే నేను నీతో ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు బలం తెచ్చుకొని ఇశ్రాయేలును రక్షించేవాడివి నీవే, నువ్వు బలం తెచ్చుకొని వెళ్ళు, నువ్వు రక్షించగలుగుతావు, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయం చేత నేను ఇజ్రాయేలీలను రక్షించగలను? అయితే ఆయన చెప్పాడనమాట. ఆయన చెప్పినప్పుడు, దూత చెప్పినప్పుడు, సరే నేను వెళ్తాను, కానీ ఎలాంటి సహాయంతో నేను వాళ్ళని రక్షించగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే. అయితే ఈ గిద్యోను కుటుంబం అంట మనష్షే అనే గోత్రములో నుండి వచ్చిన కుటుంబము ఎన్నిక లేదు. ఆ కుటుంబము అన్ని కుటుంబాలలో ఇది తక్కువ ఎన్నిక లేనిదనమాట.
మా కుటుంబము ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని అతనితో చెప్పెను. అందరికంటే కనిష్ఠుడు అంటే చిన్నవాడు. మా పితరుల కుటుంబంలోనే మాది చిన్నది, నేను చిన్నవాడని అని చెప్పినప్పుడు అందుకు యెహోవా అయితేనేమి, అయిననేమి, అయితే ఏంటి, నువ్వు చిన్నవాడివైతే ఏంటి, నీ కుటుంబము ఎన్నిక లేకపోతే ఏంటి, నువ్వు తెలివి తక్కువ వాడివైతే ఏంటి, నువ్వు బలం లేని వాడివైతే ఏంటి, నేను నీకు తోడై ఉందును గనక నేను నీకు ఎప్పుడు తోడుగా ఉంటాను కాబట్టి నువ్వు ఎలా నేను వాళ్ళని రక్షించాలని అడుగుతున్నావు కదా, అయితే ఒక మాట నీకు చెప్తాను విను. ఒకే మనుష్యుని హతం చేసినట్టు మిద్యానీయులను నీవు హతం చేయుదువని సెలవిచ్చెను. అప్పుడు దేవుని దూత ఏం చెప్పిందో తెలుసండి? ఒక్క మనిషిని మనం ఎలా అయితే హతం చేస్తామో అంత శక్తి మిద్యానీయులందరినీ హతం చేయడానికి నేను నీకు ఇస్తాను అని సెలవిచ్చాడు. అందుకతడు, నా యెడల నీకు కటాక్షము కలిగిన యెడల నాతో మాట్లాడుచున్న వాడవు నీవే అని నేను తెలుసుకొనున్నట్లు ఒక సూచన కనపరచుము. అయితే ఓకే, నేను వెళ్తాను, మిద్యానీయులందరినీ చంపేస్తాను, నాకు బలం లేకపోయినా నువ్వు చెప్పిన మాటను బట్టి, నువ్వు చెప్పావు కదా పరాక్రమము గల బలాఢ్యుడా అని నువ్వు చెప్పావు కదా నేను దాచుకుంటే, అలాంటి ఆ మాటను బట్టి నేను వెళ్ళి వాళ్ళందరినీ చంపుతాను, కానీ నాకు ఒక సూచిక క్రియ, నాకు ఒక సూచన కనపరచమని చెప్పాడంట. నేను నీ యొద్దకు వచ్చి నా అర్పణమును బయటకు తెచ్చి నీ సన్నిధిని దానిని పెట్టు వరకు ఇక్కడ నుండి వెళ్ళకుమి అని వేడుకొనగా ఆయన నువ్వు తిరిగి వచ్చే వరకు నేను ఇక్కడనే ఉండను. అసలు చూడండి, నువ్వు వెళ్ళి వాళ్ళందరినీ హతం చేసి ఇక్కడికి వచ్చే వరకు నేను ఎక్కడనే ఉంటాను. ఒక సూచన కనపరచమని చెప్పాడు కదా గిద్యోను. అలా చెప్పినప్పుడు ఆ దేవుని దూత ఇతనితో చెప్తుంది ఏమనంటే, నువ్వు వెళ్ళి వాళ్ళందరినీ హతం చేసి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, అదే సూచన అని చెప్పినప్పుడు అని వేడుకొనగా ఆయన నీవు తిరిగి వచ్చే వరకు నేను ఉండదనను. అప్పుడు గిద్యోను లోపలికి పోయి ఒక మేక పిల్లను తూమెడు పిండితో పొంగని భక్ష్యమును సిద్ధపరిచి ఆ మాంసమును గంపలో ఉంచి అది వండిన నీళ్లను కుండలో పోసి ఆయన కొరకు ఆ మస్తకి వృక్షము కిందకి దానిని తీసుకొని వచ్చి దగ్గర ఉంచగా దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యములను పట్టుకొని రాతి మీద పెట్టి నీళ్లు పోయమని అతనితో చెప్పెను. చూడండి, ఆయన ఎందుకు అక్కడ ఉండమని చెప్పాడంటే, నేను నీకు బలి అర్పిస్తాను అని. ఒక మేక పిల్లని తూమెడు పిండి, అప్పుడు బలి అర్పించడం పాతకాలం ఏమంటే పాత నిబంధనలో బలి అర్పించడం అనేది అప్పట్లో నడుస్తూ ఉందండి. అయితే నీవు తిరిగి వచ్చే వరకు నేను ఉండదనను. అప్పుడు గిద్యోను లోపలికి పోయి ఒక మేక పిల్లను తూమెడు పిండితో పొంగని భక్ష్యములను సిద్ధపరిచి ఆ మాంసమును గంపలో ఉంచి అది వండిన నీళ్లను కుండలో పోసి ఆయన కొరకు ఆ మస్తకి వృక్షం కిందకి దానిని తీసుకొని వచ్చి దగ్గరగా ఉంచగా దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యములను పట్టుకొని రాతి మీద పెట్టి నీళ్లు పోయమని అతనితో చెప్పెను. అతడు అలాగు చేయగా యెహోవా దూత చేత తన చేతనున్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును ఆ పొంగని భక్ష్యములను ముట్టినప్పుడు అగ్ని ఆ రాతిలో నుండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసెను. చూడండి, ఎంత అద్భుతం కదా, ఎంత అద్భుతం కదా. అయితే నువ్వు నాకు ఒక సూచన, నేను వచ్చే వరకు ఇక్కడనే ఉంటానని చెప్పినప్పుడు నువ్వు ఫస్ట్ వెళ్ళి లోపలికి వెళ్ళి బలి అర్పించమని. ఏంటంటే మాంసం, ఇక్కడ ఏంటి మేకపిల్ల తుమ్మెడు భక్ష్యాలంట, అంటే రొట్టెలు అలాంటిదనమాట. రాతిలో నుండి వెడలి. అయితే యెహోవా దూత తన చేతనున్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును ఆ పొంగని భక్ష్యములను ముట్టినప్పుడు అగ్ని ఆ రాతిలో నుండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసెను. అగ్ని అక్కడి నుండి రగిలి ఆ మాంసాన్ని కాల్చివేసిందంట. అంతటా యెహోవా దూత అతనికి అదృశ్యమాయెను. గిద్యోను ఆయన యెహోవా దూత అని తెలుసుకొని, ఆహాహా, నాకు నా ఏలినవాడా యెహోవా, ఇందుకే గదా నేను ముఖాముఖిగా యెహోవా దూతను అయితే అప్పుడు నమ్మాడనమాట, ఆశ్చర్యపడ్డాడనమాట. చూడండి, ఇక్కడ నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి పరిస్థితి, నేను ఇది చెయ్యలేను అని బాధపడుతున్నావేమో, అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ గిద్యోను వాళ్ళకు భయపడి, ఎవరికి? మిద్యానీయులకు భయపడి ఇక్కడ గానుగ చాటున కూర్చొని గోధుమలను దుల్లగొట్టుకుంటుంటే ఆయనకి కనపడి ఏం చెప్పాడో తెలుసా? పరాక్రమము గల బలాఢ్యుడా, నువ్వు పరాక్రమం అయితే నేను ఇంత తెలివి తక్కువ వాడినే, నేను ఇంత భయపడుతున్నాను కదా, నన్నెవరయ్యా ఇలా పిలిచేదని ఆయన ఆశ్చర్యపోయాడంట. అయితే ఈరోజు నువ్వున్న కష్టాలు ఏంటో నాకు తెలియదు, కానీ నీ బాధలో, నీ వేదనలో నేను చెయ్యలేను, నా బ్రతుకు అయిపోయింది, నా స్థితి ఇంతే అని నువ్వు ఈరోజు బాధపడుతున్నావేమో. అయితే దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? పరాక్రమము గల బలాఢ్యుడా, పరాక్రమము కలిగిన బలాఢ్యురాలా, ఈరోజు ఇన్ని రోజులు అయిపోయాయి, కానీ ఈ రోజు నుండి స్టార్ట్ చేయని జీవితాన్ని, ఈ రోజు నుండి కొత్తగా మార్చుకోని జీవితాన్ని. హలో అండి, praise the Lord, praise the Lord అండి అందరికీ. Thank you for your supporting. ఈ రోజు నుండి నువ్వు మార్చుకోని జీవితాన్ని దేవుడు చెప్తున్నాడు కదా, నేను నీకు తోడయ్యుండులాగునా నీవు నీ జీవితాన్ని నా చేతికి అప్పగించి ఈ రోజు నుండి మొదలుపెట్టు నీ జీవితాన్ని అని దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆలోచించండి, ఇప్పటి వరకు అయిపోయింది అయిపోయింది, కానీ ఈ రోజు నుండి నీ జీవితాన్ని నూతనంగా, నూతన సృష్టిగా చేసి ఉన్నాడని చెప్తున్నాడు కదా, అలాగనమాట. నూతనంగా నీ జీవితాన్ని ప్రారంభించు. అయిపోయిన దాని గురించి ఎప్పుడు మనం ఆలోచించొద్దండి. ఇంకా రాబోయే దాని గురించి, జరగబోయే దాని గురించి ప్రతిదీ దేవా నువ్వు ఉన్నావనే నమ్మకంతో మీరు ముందడుగు వేస్తే, మొదటి అడుగు నువ్వు వేస్తే నీ వెనకాల 10 అడుగులు దేవుడు వేయిస్తాడంట. ఆ మొదటి అడుగు వేయడానికి నువ్వు సంకోచిస్తున్నావా? అయితే నీతో దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటి తెలుసా? పరాక్రమము గల బలాఢ్యుడా, పరాక్రమము కలిగిన బలాఢ్యురాలా. ఒక్కసారి నీ అడుగును మొదటగా నువ్వు వేస్తే నీ తర్వాత నేను 10 అడుగులు వేపిస్తాను. ఈ రోజు వరకు నీ జీవితం అయిపోయిందని నువ్వు బాధపడుతున్నావేమో. ఆ రోజు ఇజ్రాయేలు జనాంగానికి ఎలాంటి అద్భుతమైన కార్యాలు చేశాను. కొన్ని లక్షల మందికి వంట చేసే పని లేకుండా ఆకాశం నుండి మన్నాను కురిపించిన దేవుని నేనే కదా. బండ నుండి మధురమైన జలాలను తెప్పించిన దేవుణ్ణి నేనే కదా. ఎర్ర సముద్రం 2 పాయలుగా చెయ్యడమే కాదు, ఆరిన నేలలో నుండి ఇజ్రాయేలు జనాంగాన్ని నడిపించిన వాడను నేనే కదా. అప్పుడున్న నా పౌరుషం, అప్పుడున్న నేను నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడను, భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఉన్నవాడను నేనే కదా. నువ్వు నమ్మి ఇప్పటి వరకు అయిపోయిన నీ జీవితాన్ని మర్చిపోయి ఇకనైనా నీ జీవితాన్ని మొదలుపెట్టి నువ్వు నమ్మితే నీ నమ్మిక చొప్పున జరుగుతుంది. నువ్వు మనసులో ఎలాంటి ఆలోచనలో ఉన్నావో, నువ్వు మనసులో ఎలాంటి బాధలో ఉన్నావో, నువ్వు మనసులో ఎలాంటి కన్నీటితో ఎలాంటి వేదనతో ఉన్నావో నాకు తెలియదు. కానీ ఈరోజు నీతో చెప్తున్న మాట ఏంటి తెలుసా? పరాక్రమము కలిగిన బలాఢ్యురాలా, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, నీ అడుగు మొదటగా వెయ్యి, నీ వెనక నేనున్నాను, నీకు నేను తోడై ఉన్నాను, నీ తర్వాత 10 అడుగులు నేను వేపిస్తాను నా మార్గంలో నడిస్తే అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాటను బట్టి మీరందరూ ధైర్యపడుతున్నారని నమ్ముతున్నానండి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక. అన్నట్టు ప్రార్థన చేశారండి. ప్రార్థన చెయ్యకపోతే, బైబిల్ చదవకపోతే తప్పకుండా ప్రార్థించండి. బైబిల్ చదవడం నేర్చుకోండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న జ్ఞానం కంటే, ఈ లోకంలో ఉన్న జ్ఞానం కంటే నా దేవుని జ్ఞానము కొన్ని కోటాను కోట్ల రెట్లు ఎక్కువైన జ్ఞానం. అందునిమిత్తమే మీకు జ్ఞానం కావాలా, అపరంజి కావాలా? అపరంజి అంటే బంగారం అండి. బంగారం కంటే విలువైనది ఈ ప్రపంచంలో జ్ఞానం ఉందండి. వజ్రాల కంటే విలువైనది కూడా జ్ఞానం. నువ్వు జ్ఞానాన్ని సంపాదించి నీ అడుగును మొదటిగా వేస్తే దేవుడు నీకు తోడుగా ఉంటానని ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అందుని బట్టి కృతజ్ఞతాస్తుతులు దేవునికి మాత్రమే చెల్లిస్తున్నానండి. ప్రైజ్ the lord అండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తానండి. తప్పకుండా మీ సపోర్టింగ్ నాకు ఇలాగే ఉండాలని ఆశపడుతున్నాను. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు. ప్రైజ్ the lord అండి. Thank you, thank you for your supporting.